ఏపీ పీసీసీ అధ్యక్షురాలు వైఎస్ షర్మిల పోలవరం నిర్వాసితులను కలిశారు. ఈ సందర్భంగా షర్మిల వారితో మాట్లాడుతూ తన అన్నయ్య మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్రెడ్డి, అలాగే ప్రస్తుత ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుపై తీవ్ర స్థాయిలో ఆగ్రహం వ్యక్తం చేశారు. వైఎస్ రాజశేఖరరెడ్డి గారి కల పోలవరం ప్రాజెక్టు అని తెలిపారు. రాజశేఖరరెడ్డి గారి మరణం తర్వాత ఆయన కుమారుడని చెప్పుకుంటూ ఒక్క అవకాశం ఇవ్వాలన్న జగనన్నకు ప్రజలు పట్టం కట్టారు. నవరత్నాల పేరిట ఆయన పోలవరం అధికారంలోకి వచ్చిన 6 నెలలకే పూర్తి చేస్తానని తెలిపారు. ఇక జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత పోలవరం ప్రాజెక్టును పూర్తిగా పక్కన పెట్టేశారని షర్మిల ఆగ్రహం వ్యక్తం చేశారు. అంతేకాకుండా పోలవరం ప్రాజెక్టు విషయంలో జగన్మోహన్ రెడ్డి, చంద్రబాబు నాయుడు ఇద్దరూ కూడా రాజీ పడ్డారని ఆమె సంచలన వ్యాఖ్యలు చేశారు. 41 మీటర్లే పోలవరం ప్రాజెక్టు ఎత్తులో కడతామని జగన్, చంద్రబాబు ఒప్పుకున్నారని విమర్శించారు. జగన్మోహన్ రెడ్డి తన ఐదేళ్ల పదవీ కాలంలో పోలవరం ప్రాజెక్టును పూర్తి చేయకపోగా ఎత్తు విషయంలో సరెండర్ అయ్యారని ఎద్దేవా చేశారు. సీఎం చంద్రబాబు కూడా తామేమీ తక్కువ తినలేదనే విధానంలో వ్యవహరిస్తున్నారని మండిపడ్డారు. పోలవరం ఎత్తు తగ్గిస్తుంటే వైసీపీ, టీడీపీ నాయకుల్లో ఒక్కరు కూడా నోరు విప్పలేదని వైఎస్ షర్మిల ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇలా పోలవరం ప్రాజెక్టు విషయంలో ఈమె అక్కడ వారితో మాట్లాడుతూ గత ప్రభుత్వం, ప్రస్తుత ప్రభుత్వంపై తీవ్ర స్థాయిలో విమర్శలు కురిపిస్తూ చేసిన వ్యాఖ్యలు సంచలనంగా మారాయి. పోలవరం బనకచర్ల రెగ్యులేటర్ పథకం కోసం పోలవరం ప్రాజెక్టును చంపుతారా అని పీసీసీ అధ్యక్షురాలు షర్మిల ఆగ్రహం వ్యక్తం చేశారు. పోలవరం నిర్వాసితులకు చెల్లించాల్సిన పరిహారాల్లో ఆదా పేరుతో ఏకంగా ప్రాజెక్టును బలి పెడతారా అని ఆమె రాష్ట్ర ప్రభుత్వాన్ని నిలదీశారు. పోలవరం గరిష్ట సామర్థ్యం 194 టీఎంసీల నుంచి 114 టీఎంసీలకు కుదించారని మండిపడ్డారు. శనివారం విజయవాడలోని కాంగ్రెస్ కార్యాలయం ఆంధ్రరత్న భవన్లో పోలవరం నిర్వాసితుల అభిప్రాయాలు షర్మిల సేకరించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ పోలవరాన్ని కూటమి ప్రభుత్వం పక్కనపెట్టి గోదావరి బనకచర్ల హైడ్రా రెగ్యులేటర్ను ముందుకు తోస్తుందని ఆగ్రహం వ్యక్తం చేశారు. తక్షణమే నిర్వాసితులకు సహాయం, పునరావాసాన్ని అందించాలని ఆమె డిమాండ్ చేశారు.